నమస్తే అండి, పేరండి?
నమస్తే అండి, నా పేరు బోయినపల్లి సురేష్.
సురేష్ గారు, ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. ఇప్పుడు fight in between Congress and B J P ఉంది. గత అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలన చేసింది. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి పరిపాలన. ఎవరు ఈ భారతదేశాన్ని అత్యున్నత స్థానంలో తీసుకొచ్చారు? ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు ఈసారి?
ఈసారి పక్కాగా బీజేపీకే ఓటేద్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే మనం గత చరిత్ర, మన భారతదేశ చరిత్ర చూసుకుంటే గత నూట పది సంవత్సరాలు పైగా కూడా కాంగ్రెస్ పార్టీ పాలించి దేశంలో అభివృద్ధి చేసింది మాత్రం ఏమీ లేదు. నరేంద్ర మోడీ గారు కేవలం ఈ పది సంవత్సరాల్లోనే మన భారతదేశాన్ని విశ్వగురు స్థాయిలోకి తీసుకెళ్ళాడంటే ఆయన ఆయన యొక్క ప్రతిభ ఏంటనేది మనం ఈ పది సంవత్సరాల చరిత్ర చూస్తే అర్థమైపోతుంది. నరేంద్ర మోడీ గారు ఢిల్లీ గారు ఢిల్లీ దగ్గర నుంచి గల్లీ వరకు కూడా ప్రతి ఒక్కరికి, అంటే పల్లెటూర్ల దగ్గర కూడా రోడ్లు కావచ్చు, కిసాన్ సమృద్ధి యోజన స్కీములు కావచ్చు, బేటీ బచావో బేటీ పడావో కావచ్చు, లేదా సుకన్య సమృద్ధి యోజన, ఇలాంటి స్కీములు ఎన్నో స్కీములు పెట్టి ప్రజల కోసం సేవ చేస్తున్నారు. కాబట్టి నా ఓటు బీజేపీకే వేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, మీకేమైనా సంక్షేమ పథకాలు అందినాయండి?
నాకు కిసాన్ సమృద్ధి యోజన కింద నాకు ఎకరానికి రెండు వేలు చొప్పున ప్రతి ఆరు వేల రూపాయలు ప్రతి సంవత్సరం నాకు వస్తూనే ఉన్నాయండి.
ఓకే, ఇప్పుడు మన ఖమ్మంలో ఉన్నాం కదండి. ఇక్కడ అధికార పార్టీ వచ్చేసరికి కాంగ్రెస్ ఏడు అసెంబ్లీలో ఏడు ఉన్నాయి. మరి ఇక్కడ సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు ఉన్నారు. ఇక్కడ bjp నుంచి తాండ్ర Vinodrao గారు ఉన్నారు. ఇక్కడ ఎవరికి ఎక్కువ ప్లస్ ఉంది, ఎవరికి మైనస్లు ఉంటాయి?
ఇక్కడ మనం చూసుకుంటే ప్రస్తుత ఎలక్షన్ అనేది కేవలం కాంగ్రెస్ పార్టీకి అలానే bjp పార్టీకి మాత్రమే పోటీ అనేది ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఆల్రెడీ చచ్చిన పాము, మనందరికీ తెలుసు. ఈ పది సంవత్సరాల్లో తెలంగాణలో ఉన్నటువంటి వనరులన్నింటిని కూడా దాదాపు లక్ష కోట్ల పైగా సొమ్మును అవినీతిగా దోచుకోవటం మొదలుపెట్టి ఇవాళ తెలంగాణ మొత్తాన్ని లూటీ చేసిండు మన కేసీఆర్. సో అందుకనే దాని ఫలితం కూడా ఆయన అనుభవిస్తూనే ఉన్నాడు ఇప్పుడు. అందుకనే పోటీ అనేది కాంగ్రెస్కి అలానే మన bjp పార్టీకి మాత్రమే ఉంటుంది. అయితే ఇక్కడ నామా నాగేశ్వరరావు గారు ఇంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన తన సొంత స్వలాభం కోసం, తన యొక్క ఆర్థిక వనరులని కాపాడుకోవడం కోసం మాత్రమే ఒక ఎంపీగా ఉన్నారు. అంతే తప్పించి మన తెలంగాణ కోసం పార్లమెంట్లో కూడా ఏ రోజు గలమెత్తింది ఏమీ లేదు. అయితే ఇంకొక విషయం మీరు అన్నారు, ఏడు సెగ్మెంట్లలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉందని. అది కేవలం ఒక వేవ్ లాగా అట్లా వచ్చిందే తప్ప పోయిన అసెంబ్లీలో. కానీ ఇప్పుడిప్పుడే ప్రజలు కాంగ్రెస్ యొక్క నిజ స్వరూపాన్ని అర్థమవుతుంది. ఎందుకంటే బూటకం బూటకపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. అందువల్ల వాళ్ళు ఏడు సీట్లలో నిలబ గెలిచి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం బీజేపీకి అనూహ్యంగా, అంటే చాప కింద నీరులాగా ప్రతి రోజు రోజుకి రోజు రోజుకి మద్దతు అనేది పెరుగుతున్నమాట వాస్తవం. అది ఎంతవరకు నిజమనేది రేపు మే మే పదమూడవ తారీఖు తర్వాత జూన్ నాలుగున కౌంటింగ్ రోజు bjp పార్టీ అభ్యర్థి గెలిచిన రోజున ఆ రోజు తెలుస్తుంది. అప్పుడే ఈ జనాలంతా కూడా వాళ్ళకి వాస్తవాలు అనేవి కంటికి కనిపిస్తాయి.
మొత్తానికైతే ఇక్కడ తాండ్ర Vinodrao గారు గెలుస్తారంటారు
పక్కా. ఈసారి లెక్క నాలుగు వందలు పక్కా. bjp మూడోసారి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో అధికారంలోకి రావటం ఖాయం. అలానే ఇక్కడ ఉన్నటువంటి మన తెలంగాణలో పదిహేడు సీట్లలో మన ఖమ్మం పార్లమెంటు సీటుతో కలిపి దాదాపుగా పన్నెండు నుంచి పదమూడు సీట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా bjp గెలుచుకోబోతుంది.
ఈ వంద రోజుల పరిపాలన ఎట్లుందంటారు Revanthreddy?
వంద రోజుల పరిపాలన చూస్తే ఫస్ట్లోనేమో నెల తర్వాత అడిగితేనేమో ఇంకా వంద రోజులు కాలేదు కదా, మా దగ్గర ఏమీ లేదు కదా అన్నాడు. ఇప్పుడు వంద రోజుల తర్వాత అడిగితేనేమో వంద రోజుల్లో మేము ఏం చేస్తాం అంటున్నారు. బూటకపు హామీలన్నీ ఇచ్చారు. కాకపోతే సిలిండర్ రేటు పెంచి మళ్ళీ గ్యాస్ సబ్సిడీ వేయటమని, అలానే ఒక నెల కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చారు, ఇవ్వలేదు అంటలేదు. కానీ నెక్స్ట్ డే మళ్ళీ నెక్స్ట్ మంత్కి ఏమైంది, కరెంటు బిల్లు వస్తూనే ఉంది. అదేంటయ్యా అని మున్సిపాలిటీల దగ్గరికి, మండల ఆఫీసుల దగ్గరికి జనం వెళ్ళి అడిగితే అది జనరేట్ అవ్వట్లేదు, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని అంటున్నారు. ఇక వాళ్ళ పని అయిపోయింది. ఈ ఎలక్షన్ తర్వాత కూడా దా రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో ఆ పార్టీ నిలబడటం కూడా కష్టమే. వాళ్ళల్లో వాళ్ళే కుమ్ములాడుకొని వాళ్ళ పార్టీని వాళ్ళల్లో వాళ్ళే పాడు చేసుకుంటారు. అది కూడా జరుగు తీరుతుంది.
ఓకే అండి, thank you.
Thank you.
నమస్తే అన్న,
నమస్తే సార్, నా పేరు రాంబాబు.
పేరన్నా? ఇప్పుడు భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరుగుతుందండి. అరవై సంవత్సరాలు కాంగ్రెస్ ఉంది, ఇక్కడ పది సంవత్సరాలు వచ్చేసరికి నరేంద్ర మోడీ పరిపాలన ఉంది. ఎవరు అభివృద్ధి చేశారంటారు భారతదేశాన్ని?
భారతదేశంలో అయితే ఇప్పటివరకు చూసుకుంటే మన bjp అంటే నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత వారి ఆధ్వర్యంలోనే ఎక్కువ డెవలప్మెంట్ జరిగింది. ఎందుకంటే ఒకప్పుడు మన పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్ అన్నా కానీ, పక్క దేశం బంగ్లాదేశ్ అన్నా కానీ చాలా భయపడే పరిస్థితి. ఈరోజు మోదీ గారు వచ్చిన తర్వాత తీవ్రవాదాన్ని కంప్లీట్గా ఆ రూపుమాపారు. అది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ చేసుకున్నటువంటి పుణ్యఫలం అనుకోవచ్చు. ఎందుకంటే వారు త్రీ సెవెంటీ ఆర్టికల్ కూడా <clears throat> మరి అక్కడ ఏదైతే మన కాశ్మీర్ ఉందో దాన్ని రద్దు చేసేసి మరి దాన్ని మన భూభాగంలో కలపడం అనేది చాలా శుభ పరిమాణం. కాబట్టి ఇది ఈ డెవలప్మెంట్ అనేది మోదీ గారి వల్లనే జరిగిందని నేను అనుకుంటున్నాను. అరవై సంవత్సరాలు కాంగ్రెస్లో జరిగింది ఏమీ లేదు, వాళ్ళ వల్ల తీవ్రవాదం బాగా పెరిగింది. కాంగ్రెస్ వాళ్ళు ప్రజలు చేసింది ఏం లేదు, దానివల్ల కూడా కాంగ్రెస్ వల్ల కూడా ప్రజలు నష్టపోయారు. కానీ పది సంవత్సరాల్లో ఏంటంటే మోదీ గారు ఇతర దేశాలు తిరిగి మరి మన దేశంలో కొన్ని ఏదైతే ఉన్నదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వాటికి సంబంధించినది కావచ్చు, లేదా స్టార్టప్ కంపెనీస్ కావచ్చు, డెవలప్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి మోదీ గారు అయితే డెవలప్మెంట్ చేస్తారని నేను రూఢీగా నమ్ముతున్నాను.
ఓకే, ఈసారి ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు?
ఈసారి bjp కి ఓటేయాలి. ఎందుకంటే నేను ప్రతి గ్రామం వెళ్తుంటాను, నేను ఒక లెక్చరర్ని. సో గ్రామంకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే మోదీ గారికే ఓటేయాలి. మోదీ గారికి ఎందుకని ఓటు వేయాలని అడిగినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మాకు వ్యాక్సిన్, ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చారు కరోనా టైంలో, కరోనా టైంలో ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చారు. అదే వేరే పార్టీలు ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడైతే అది చాలా ఇబ్బంది అయ్యేది. వారు ఇతర దేశాల్లో కూడా వ్యాక్సిన్ ఇచ్చేటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకు ఫ్రీ వ్యాక్సిన్ అనేది ఆ టైంలో ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మా ప్రాణాలు మేము కాపాడుకోగలిగాము. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈసారి మాకు అంటే ఉచిత బియ్యం కూడా మళ్ళీ మొన్న మేనిఫెస్టోలో కూడా పెట్టారు సారు, మోదీ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు. వారు ఏంటంటే మళ్ళీ మరొక ఐదు సంవత్సరాలు ఉచిత బియ్యం అనేది మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పది లక్షల నుంచి ముద్ర లోన్ కానీ ఇరవై లక్షలు చేయడం జరిగింది. అది ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో వాళ్ళు సద్వినియోగపరుచుకునే అవకాశాలు కూడా మరి bjp అంటే మన ప్రధానమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి వారికే ఓటు వేయాలనే విషయాన్ని కూడా ఇలా పల్లెటూరులో కూడా వచ్చింది. ఒకప్పుడు పల్లెటూరులో bjp పార్టీ అనేది చాలా జీరో పర్సంటేజ్, కానీ ఈరోజు మాత్రం రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ తర్వాత నుంచి కొంచెం చాలా వరకు పుంజుకున్నది. ఇప్పుడు మాత్రం దాదాపు ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ప్రతి విలేజ్లో ఉన్నది. అది ఎందుకంటే ఒక చాప కింద నీళ్ళ విప్లవం లాగా వస్తున్నదని ప్రజలు చెప్తున్నారు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారికే ఓటు వేస్తాను అంటున్నారు.
ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఖమ్మంలో ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ తెలంగాణలో మార్పు కావాలనేసి కాంగ్రెస్ అన్నది వంద రోజుల పరిపాలన కూడా చేసింది. ఈ వంద రోజుల పరిపాలనపై మీ అభిప్రాయం?
వంద రోజుల పరిపాలనలో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఉచిత బస్సు ఒకటే మహిళలకి. ఈ ఉచిత బస్సు ఇవ్వడం వల్ల కూడా ఏంటంటే మహిళలు, పురుషులు ఒక టికెట్ కొనుక్కొని ఎక్కి వాళ్ళు వాళ్ళ సీట్లో కూర్చునేటువంటి పరిస్థితి లేక లాంగ్ జర్నీ చేసినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకు ఉపాధి సరిగా లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అనవసరమైనటువంటి పథకాలు, వేస్ట్ పథకాలు పెట్టకుండా ప్రజలకు ఉపయోగపడేటువంటి పథకాలు పెట్టలేదు. ఇంకోటి ఏంటంటే ఆరు గ్యారంటీలు అన్నారు. అందులో కరెంటు కూడా చాలామందికి ఏదో కొద్ది మందికి ఒక విలేజ్లో ఒక హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకే కరెంటు బిల్ ఏదో జీరో పర్సెంట్ వస్తుంది. అది కూడా ఏంటంటే రానున్న కాలంలో మళ్ళీ వేరే ప్రభుత్వం అట్లా వచ్చినా కానీ మళ్ళీ అది ఈ ప్రజల నెత్తిన పడే అవకాశం ఉన్నది. ఆ విషయం మనకు తెలుసు. మనం ఒకవేళ అక్కడ లోన్ తీసుకున్నా కానీ తర్వాత అది కట్టలేని పరిస్థితులు ఉన్నా కానీ వాడు ఫస్ట్ ఏదో ఇంత కట్టండి అని చెప్పిన తర్వాత అది అదే పరిస్థితికి ఈ కరెంటు బిల్లులు కూడా నెక్స్ట్ భవిష్యత్తులో కూడా అట్లా జరిగే పరిస్థితి ఉంది. మళ్ళీ అది ప్రజలను అడ్డివీర్చే విధంగానే వీళ్ళ పథకాలు నేను నమ్ముతున్నాను. రేపు మరి ఇందిరమ్మ పథకం అంటున్నారు, అంటున్నారు, అది జరిగే పరిస్థితి లేదు. బడ్జెట్ కూడా వాళ్ళ దగ్గర లేదు. గత ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే అప్పులు ఉన్నాయో అప్పులు భయపడి కూడా మరి వీళ్ళు ప్రజలకి చేసినటువంటిది ఏం లేదు. రైతులకి కరెంటు అన్నారు, కరెంటు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. రైతులు కూడా చాలా ఈ కరెంటు లేక ఇబ్బంది పడుతున్నారు, మోటార్లు కాలిపోతున్నాయి. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ తప్పు తెలుసుకొని ఈసారి ఎలక్షన్లో నరేంద్ర మోదీ గారికే ఓటేయాలనే సంకల్పంలో వాళ్ళు ఉన్నారు.
ఓకే, ఇప్పుడు మొన్న రాహుల్ గాంధీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నప్పుడు ప్రైవేట్ రంగంలో కూడా బీసీ ఎస్సీ ఎస్టీలకి యాభై శాతం రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పారు. ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్లో కూడా రిజర్వేషన్ పెట్టొచ్చా?
ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ అనేది అనేది వాస్తవానికి ఇప్పుడు మన అమెరికా లాంటి దేశాల్లో చూసుకుంటే అమెరికాలో ఏంటంటే ప్రెసిడెంట్ ఎలక్షన్స్. ఈ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ ఏంటంటే వాళ్ళు ప్రతి అంటే విద్య, ఉపాధి ఎన్ని అవకాశాలు అంటే ఆరోగ్యం, విద్య, ఉపాధి అవకాశాలు అనేది వాళ్ళు ఫస్ట్ నుంచే వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అభివృద్ధి చెందినటువంటి దేశంలో అది సాధ్యపడవచ్చేమో కానీ ఇక్కడ ఇక్కడ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం అంటే మన డెవలపింగ్ కంట్రీ, అభివృద్ధి చెందుతూనే ఉన్నది, ఇంకా డెవలప్డ్ కాలేదు. కాబట్టి ఆయన అనేది ఏదైతే మేనిఫెస్టో ఉందో అదంతా ఉత్తగా అటకెక్కేటువంటిది, ఏదో నాలుగు గీసుకోవడానికే పనికి వస్తుంది కానీ అది అది అవసరం, అది అసాధ్యం కానటువంటి పరిస్థితి.
ఓకే, మీకేమైనా సంక్షేమ పథకాలు అందినాయండి?
నాకు సంక్షేమ పథకాలు అందినాయి, ఫ్రీ గ్యాస్ వచ్చింది, ఫ్రీ గ్యాస్ వచ్చింది.
ఓకే
అట్లే విశ్వకర్మ యోజన కూడా అప్లై చేసాము, అది కూడా వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే, వ్యాక్సిన్ వేయించుకున్నారండి?
వ్యాక్సిన్ వేయించుకున్న, ఫ్రీ వ్యాక్సిన్
కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్లో ఈ ప్రభుత్వం మంచిగా పనిచేసింది.
బ్రహ్మాండంగా పనిచేసింది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ కూడా ఏం చేయలేని పరిస్థితి. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి వాళ్ళు ఏం చేయలేక మరి వాళ్ళు చేతులు ముడుచుకొని ఏం చేయలేకపోయారు. కానీ మరి స్టేట్ గవర్నమెంటు ఏం చేయలేని పరిస్థితిలో నరేంద్ర మోదీ గారు ప్రతి ఒక్కరికి ఉచితంగా వ్యాక్సిన్ వేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో వారు ఎంత ఖర్చైనా పర్వాలేదని వ్యాక్సినేషన్ ఇచ్చారు. మరి ప్రభుత్వం కూడా అందుకు సహకరించకుండా కొన్ని ఇబ్బందులు పెట్టింది. ఇంకోటి ఏంటంటే ఆయుష్మాన్ భారత్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటిది, అది దాన్ని కూడా మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూడా ఇది నాదే అని ఆయన పేరు చెప్పుకొని మన ఎలక్షన్ల ముందు కూడా ఆయన ఏం చేశాడంటే ఈ యొక్క ఇన్సూరెన్స్ మీరు కట్టుకోండి అని ఆయుష్మాన్ భారత్ ఆయన పేరు మీద చేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఆయన అలా చేశాడు. కానీ నరేంద్ర మోడీ గారి విజన్ ఒకటి ఏంటంటే రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా, అంటే మన ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అనేది చిత్రపటాల మొట్టమొదటిగా ఉండాలి. ఇలా వృద్ధి రేటు కూడా మన భారతదేశంలో ఎక్కువ పెరిగినటువంటి అవకాశం ఉన్నది.
ఓకే, ఇక్కడ మనం ఖమ్మంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ లోకల్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు బీ బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, bjp నుంచి తాండ్ర Vinodrao గారు ఉన్నారు, ఇంకా కాంగ్రెస్ నుంచి ఇంకా డిసైడ్ కావాలి, ఇంకో ఇరవై ఐదు రోజులు ఉన్నా కూడా. ఈ ఇరవై ఐదు రో అంటే ఇప్పుడు ఎప్పుడో వీళ్ళు అనౌన్స్ చేశారు, వన్ మంత్ బిఫోరే అనౌన్స్ చేస్తారు ఎవరికి, వీళ్ళందరికీ. ఇప్పుడు ఎవరు ఇక్కడ ముందు ప్లస్లో ఉన్నారు, ఎవరు మైనస్లో ఉన్నారు? ఖమ్మం ప్రజానీకం ఏం ఆలోచిస్తుంది? మీ మీరు ఎవరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ఖమ్మం ప్రజానీకం కూడా ఏం ఆలోచిస్తుందంటే బీఆర్ఎస్ అభ్యర్థిని వాళ్ళు, బీఆర్ఎస్ క్యాండిడేట్ని వాళ్ళు ప్రతిపాదించినా కానీ ఆయన ఏ చోట ఎక్కడ ప్రచారం చేసిన చేయలేని పరిస్థితి. ఇంకోటి ఏంటంటే వాళ్ళే ఈరోజు రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎం ఇది ఎంపీగా ప్రకటించినటువంటి స్థానంలోనే వాళ్ళు ఇంకొక పార్టీలోకి ఎట్లా అటు వెళ్ళిపోతున్నారు. కాబట్టి వాళ్ళ పార్టీలోనే మరి చీలికలు ఉన్నాయి, వాళ్ళే భయపడే పరిస్థితి, వాళ్ళ అభ్యర్థి అసలు గెలుస్తాడో లేదా పరిస్థితి ఉంది. ఆ పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజలు కూడా ఏం ఆలోచిస్తారంటే రేపు ఆయనకు ఓటేయటం వల్ల మనకి ఉపయోగం లేదనే ఒక ఉద్దేశంతో మరి బీఆర్ఎస్కి ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్కి కూడా ఓట్లు పడే పరిస్థితి అయితే లేదు. తాండ్ర Vinodrao గారు ఏంటంటే మా పార్లమెంటు bjp అభ్యర్థి, మరి గత నెల నుంచి దూసుకుపోతున్నారు. మరి ప్రజల్లో కూడా ఒక ఉద్దేశం అంటే వచ్చింది, రెస్పాన్స్ బాగా వచ్చింది.
ఎట్లుందండి రెస్పాన్స్, ఎట్లుంది తాండ్ర Vinodrao?
ఎందుకంటే మోదీ గారు సెంట్రల్లో ఉన్నారు. రేపు మోదీ గారు కూడా ఏంటంటే ఈరోజే ఇప్పుడు జరగబోయే ఎలక్షన్లో కూడా మరి భారతదేశంలోనే మరి నాలుగు వందల సీట్లు ఎంపీ సీట్లు కొట్టబోతున్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఏంటంటే మనం మోదీ గారు సపోర్ట్ చేస్తే మనం ఇక్కడ ఖమ్మం నుంచి పార్లమెంట్ అభ్యర్థి Vinodrao గారిని, తాండ్ర Vinodrao గారిని పంపించడం వల్ల మనకి చెందాల్సినటువంటి పథకాలు ఏదైతే ఉన్నాయో, అభివృద్ధి పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ అవకాశం ఉంటుంది. ఇటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఓటేయటం వల్ల అలాంటి పథకాలు మనకు రావు అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. కాబట్టి ప్రజలు అనేది కూడా వాళ్ళ నాడి అనేది ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. ఓటు వేసిన తర్వాత అది మనకు తెలుస్తుంది. కాబట్టి ఈసారి వాళ్ళైతే ఈ యొక్క bjp ప్రభుత్వానికి అంటే మోదీ గారికి ఓటు యొక్క ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నేను నమ్ముతున్నాను.